మనం అంటే ఒక దాని మీద యాక్షన్ ఇప్పుడు జనరల్గా ఇప్పుడు jeedi saraiah గారు ఉన్నారు, లేకపోతే అక్కడ ఎవరో ఓఏసీ వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళని అసలు లైక్ మన మీద తిరగబడి లేదంటే హిందూ మతం మీద ఇలాంటి ప్రచారాలు చేసిన వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవట్లేదు. బట్ ఇవన్నీ ఎలా సాధ్యమవుతుంది అంటారు? ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ఆయన మన మీద రాళ్ళు విసురుతున్నాడు కదా ఎగ్జాంపుల్ కి, వేరే మతాలని కాకుండా ఈయన మీద ఏం యాక్షన్ తీసుకున్నారు?
నేను మీకు అదే చెప్తున్నాను కదమ్మా, ఆ వ్యాఖ్యలు ఎవరు చేసినా పాత చట్టం 295, 295A ఐపీసీలో కానీ 153A ఐపీసీలో కానీ which has been enacted as BNS, ఇవి చక్కగా చట్టాలు మారినా ఆ యొక్క శక్తి అట్లానే ఉంది. కాబట్టి అట్లా వేరే మతాలను కించపరిచినా, లేకపోతే వేరే వర్ణాలను కించపరిచినా, వేరే ప్రాంతం వాళ్ళని కించపరిచినా ఈ చట్ట ప్రకారంగా కేసు పెట్టడం, రేపొద్దున మరి శిక్ష పట్టడం ఇవన్నీ జరుగుతాయి అనే నమ్మకం వారికి లేదు, మనకే లేదు.
అవును,
తప్పు చేసిన వాడికి శిక్ష పడుతుందన్న ధైర్యం మనకేమీ లేదు. సో కాబట్టి తప్పు చేసే వాళ్ళు ధైర్యంగా శిక్ష ఎలా పడదు కదని వారు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ చట్టాలే ఆ పని చేయాలి, కానీ ఎందుకు అవి చెయ్యు? ఇదే పని అన్య మతస్థుల మీద జరిగితే చేస్తాయి, కానీ హిందువుల మీద ఎందుకు చెయ్యు? అడగడం కోసం మన దగ్గర ఒక వ్యవస్థే లేదు. మీకు అర్థమైందే తల్లి?
అర్థమైంది, అర్థమైంది.
మీకు అల్లాని నమ్మకపోతే వారు అందరినీ చంపేయండి అని ఖురాన్లో ఉందటమ్మా. అలాగే విగ్రహాలను ఆరాధించే వారు అందరినీ కూడా తరిమి కొట్టండి, విగ్రహాలు ధ్వంసం చేయండి అని బైబిల్లో కూడా ఉందని అంటున్నారు. నేను రెండూ చదవలేదు, మీలాంటి పెద్దలు చెప్తే వింటాం.
లేదు లేదు, విన్నాను సార్, కానీ వాళ్ళు కూడా ఈ మధ్య విగ్రహారాధన చేస్తున్నారు. మరి
అంటే ఫోన్లేమ్మా, వారు కూడా
దండాలు పెడుతున్నారు, బొట్లు పెడుతున్నారు, పూలు వేస్తున్నారు.
నేను కూడా చూశానమ్మా ధ్వజస్తంభాలు, యేసు స్తోత్రాలు నేను కూడా చూశాను నేను. అయితే వాళ్ళ దాంట్లో ఉన్నది అని నమ్మి ఒక 30 కోట్ల మంది ముస్లిమ్స్ ఉంటే 30 కోట్ల మంది నమ్మకపోయినా అందులో 1% మందో 5% మందో నమ్మి మేము ఈ రకంగా అల్లాని నమ్మని వారు అందరినీ చంపడం కానీ, లేకపోతే వారిని తరిమేయటం కానీ, వారిని నాశనం చేయటం కానీ తప్పు కాదు. మా అల్లాని ఎవరైతే నమ్మరో వాళ్ళందరినీ అల్లాని నమ్మేటట్టు మేము చేయటం తప్పు కాదు అని వారు భావించి తీవ్రవాదులుగా ఏమేం చర్యలు తీసుకుంటున్నారో వారితో ప్రమాదం అనుకుందాం మరి మనం. మరి అట్లానే మన మతంలో ఒక 100 కోట్ల మంది ఉన్నాం గొప్పగా చెప్పుకుంటున్నాం కదమ్మా మనం కూడాను.
అవును.
మరి 100 కోట్ల మందిలో ఇట్లా ఎంతోమంది అమ్మాయిలని, లక్షల మంది అమ్మాయిని లవ్ జిహాద్ పేరుతో ఎత్తుకుపోయి మతం మారబోతే చంపేయటం, ఈ రకంగా చిత్రహింసలు గురి పెడుతున్నారు. భూ జిహాద్ పేరుతో భూములు దోచుకుంటున్నారు మనకి. ఆలయాల ధ్వంసం, అనేక మసీదుల కింద ఇప్పటికీ అక్కడ రామాలయము శివాలయం ఇప్పుడు కూడా కనిపిస్తున్నాయి. మరి ఏ రామాలయం ఏ శివాలయం మన మసీదులు కూల్చేసి మనం నిర్మించామమ్మా? మనం ఏం జరగలేదు కదా, అట్లా ఏం చేయలేదు కదా మరి. సో కాబట్టి రేపు పొద్దున్న మనకు అలా జరగకుండా రక్షణ వ్యవస్థ కింద మనం చర్యలు తీసుకుందాం, మనం కూడా ఉందాం అనేటువంటి వ్యవస్థ మనలో లోపించడానికి కారణం మన అర్చక పురోహిత వ్యవస్థే. స్వామి వివేకానంద నాకు 100 మంది యోధుల్ని ఇవ్వండి, నేను భారతదేశం యొక్క స్థితిగతులను మారుస్తానండి ఆయన. స్వామి వివేకానందకి 1,00,000 విగ్రహాలు పెట్టాం మనం, ఆ 100 మంది యోధులు మాత్రం లేరు. ఈ రోజుకి ఒకటి అవ్వలేదు.
అది మనకు అర్చక పురోహిత వ్యవస్థ కానీ దేవాలయాల్లో లేకపోతే పురాల్లో వీరి బోధనలు మొదలుపెట్టి మనదే బాధ్యత, ఊరికొక్క సైనికుడిని మనం తయారు చేద్దాం మనం అని వారు అనుకుంటే ఈ పని సులభం అవుతుంది తల్లి.
ఉమ్.
అప్పుడు మీరు అన్నట్టు మన వాళ్ళకు కూడా మెజారిటీ ఉన్నాం కాబట్టి ఏదైనా యాక్షన్ తీసుకోవాలన్నా వాళ్ళు ముందుకు వస్తారు.
అవును.
ఏం పర్లేదు, హిందువులకు సిగ్గు శరం ఏమీ లేనే లేదు. ఓవైసీ గారు ఇలా అన్నాడు, 100 కోట్ల మంది హిందువుల్ని చంపేస్తామండి, ఏమన్నా చేసామా మనం? ఏమన్నా మనకేమన్నా సిగ్గు శరం ఉందా?
ఏమీ చేయలేదు. ఉమ్.
27 మందినో 29 మందినో మొన్న మధ్య ప్యాంట్లు విప్పి జిప్పులు తీసి భార్యల ముందే వీళ్ళు ముస్లిమ్స్ కాదు హిందువులను కన్ఫామ్ చేసుకుని మరీ కాల్చి చంపేశారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకేమన్నా సిగ్గు శరం ఉందా? మనకేమన్నా మనకేం లేవు కదా తల్లి. మనకి కనీసం ఇప్పటికైనా మన అర్చక పురోహిత వ్యవస్థ కళ్ళు తెరిచి మన పని కేవలం పూజలు పునస్కారాలు మాత్రమే కాదు, క్షాత్రం కలిగిన వారిని ఒక్కొక్కడిని ఊరికి ఒక్కడినైనా ఎంపిక చేద్దాం మనం అని వారి బాధ్యత తీసుకుంటే ఎంతసేపు అమ్మా, 10 రోజుల్లో ఒక 27,000 మంది సైన్యం సిద్ధమైపోతుంది మనకి.
ఉమ్.
ఉన్నాయి అనేక సంస్థలు, ఆర్ఎస్ఎస్ కానీ విశ్వ హిందూ పరిషత్తు ఇలాంటి అనేక సంస్థలు ఉన్నాయి. కానీ ఇవన్నీ సేవలు చేస్తున్నాయి.
ఉమ్.
ఎక్కడైనా వరదల్లో చిక్కుకుపోతే వాళ్ళకి పులిహోర పొట్లాలు ఇవ్వటం, ఎవరికైనా కష్టం వస్తే వాళ్ళకి ఏదో రకంగా పంపిణీలు చేయటం, సేవలు చేస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
గోరక్షణకు కానీ, ఏమిటమ్మా, గోరక్షణకు కానీ, భూరక్షణకు కానీ, దేవాలయాల రక్షణకు కానీ, ధర్మ రక్షణకు కానీ మనం సైన్యం కింద మాత్రం పూర్తి సమయం పనిచేసే వాళ్ళు ఎవ్వరూ లేరు.
గోరక్ష. సో దానివల్లే ఇదంతా ఇంకా అంతే.
అంతే తల్లి, అంతేనమ్మా.